రోడ్డుకు సంబంధించి పదహారు లక్షల నిధులు కేటాయించారు, శంకుస్థాపన కూడా చేశారు మంత్రి నారాయణ.
చేశారు.
ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు ముందు ఈ రోడ్డు వేస్తే కాలువ తర్వాత ఎప్పుడైనా వేసుకోనండి. ఎక్కడెక్కడ నీళ్ళు చిన్న బజారు నుంచి వచ్చే నీళ్ళంతా ఇక్కడికే వస్తున్నాయి. మేము సంవత్సరం అంతా కాసుకోండేది ఈ పండగ కోసం.
మరి ఎందుకురా వ్యాపారం మాకే ఒకసారి ఇదైపోతున్నాం. అంత మురికి నీళ్ళు దాంట్లో వచ్చేస్తున్నాయి.
లాస్ట్ టైం ఈ వర్షానికే లాస్ట్ టైం కింద మొత్తం ఒక పదివేల సరకు పోయి ఉంటుంది, పోయింది పదివేల సరకు పోయింది.
పోయింది పదివేల సరుకు పోయింది. Welcome to S A S T V, నేను మీ అమిత్ హుసేన్. sunday market ప్రాంతం nellore లో పేద మధ్యతరగతి వాళ్ళకి ఎలాంటి షాపింగ్ కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు. పండగల్లో అయితే ఇక్కడ రద్దీ వాతావరణం అయితే నెలకొని ఉంటుంది. అటువంటి sunday market ప్రాంతం వర్షం వస్తే మాత్రం చెరువును తలపిస్తుంది. మరి అటువంటి ప్రాంతంలో ఈ సమస్యని మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఇక్కడ పదహారు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. సో ఈ ప్రాంతవాసులు గతంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ప్రస్తుతం మంత్రి నారాయణ ఇచ్చినటువంటి హామీతో వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శరవణన్ అండి. నేను ఈ సండే మార్కెట్ మాజీ కార్యదర్శిని.
సో గతంలో ఇక్కడ మొత్తం కూడా ఒక చెరువును తలపించేది ఇది వర్షం వస్తే. సో దాని గురించి చెప్పండి.
అంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం బాగా లోతట్టు ప్రాంతంగా ఉందండి. ఎందుకంటే బ బయట అంతా కొంచెం రోడ్లు వేయడం ద్వారా వేయడంతో ఇక్కడ ప్రాంతం బాగా డౌన్ అయిపోయింది. ఆ డౌన్లో మాకేంటంటే వర్షాకాలం వచ్చేస్తే మేము అసలు చెరువులో ఉన్నట్టే మా మా జీవితం ఉండేది. కష్ట జనాలు ఈ ప్రాంతం అంతా హాస్పిటల్ ఏరియా కాబట్టి కస్టమర్లు పేషెంట్లతో కూడి ఈ రోడ్ అంతా ఎప్పుడు కొంచెం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. అందుకని ఇది ఎప్పుడు చూసినా ఇది వర్షాకాలం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని మేము ఎదుర్కొనే వాళ్ళం. సరే, పోయిన పోయి ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ ఏంటంటే ఒక మాకు ఎల్ షేప్గా ఉండే ఈ సండే మార్కెట్లో ఒక లైన్ మాత్రమే రోడ్డు హైట్గా వేయడం జరిగారు వేశారు. వేసిన తర్వాత ఈ ఒక రోడ్డు హైట్ అయిన తర్వాత ఇంకొక దీనికి ఆనుకుని ఉండే ఇంకో రోడ్డు బాగా డౌన్ అయిపోవడంతో ఏ వర్షం వచ్చినా అది బాగా అది చెరువులాగానే అది ఉండేది. ఈ పరిస్థితిని మనం పరిష్కారం చేసుకోవాలని చెప్పి మేము మా అసోసియేషన్ నుంచి కూడా నారాయణ గారిని కలవడం జరిగింది, దీన్ని త్వరగా పరిష్కారం చేయమని చెప్పి. అయితే నారాయణ గారు స్పందించి మొన్న ఆదివారం శంకుస్థాపన, ఈ రోడ్డు శంకుస్థాపన కూడా చేయడం అనేది జరిగింది. అయితే శంకుస్థాపన చేసి ఈ రోజుకి మూడు రోజులైనా ఇంకా పని మొదలు పెట్టలేదు. అయితే మా బాధ ఏంటంటే ఈ మాకు ఈ సంవత్సరం అంతా మేము చేసే వ్యాపారంలో ఈ నవంబర్ డిసెంబర్ మాస నెలలే మాకు ముఖ్యమైన నెలలుగా ఉంటుంది. ఎందుకంటే ఆ నెలల్లో మాకు జనం జిల్లా వ్యాప్తంగా పక్క జిల్లాల నుంచి కూడా పండగ వ్యాపారం పండగలు కాబట్టి పక్క జిల్లాల నుంచి కూడా మా సండే మార్కెట్ కస్టమర్లు వస్తూ ఉంటారు.
పండుగలు
మరి వాళ్ళకి అసౌకర్యంగా ఉండకుండా జరగకుండా మున్సిపాలిటీ వారు కానీ లేకపోతే మా మంత్రి గారు కానీ దృష్టి పెట్టి దీన్ని కొంచెం తొందరగా పూర్తి చేయాలని వ్యాపారుల తరపున మేము కోరుకుంటున్నాం.
కలగకుండా సో ఇది చిరకాల కోరిక మీరు అన్నట్టు. సో ఈ కోరిక తీరింది ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ రోడ్డు రెండు రెండు వైపుల రోడ్డు వేసి ఇది పూర్తి అయితే మాకు మా దాదాపుగా ఒక పాతిక సంవత్సరాల నుంచి మేము అనుభవించిన వచ్చిన కష్టం తీరి మేము వ్యాపారస్తులందరూ కూడా హ్యాపీగా ఏ కష్టం లేకుండా హ్యాపీగా మేము వ్యాపారం చేయగలుగుతామని ఫీల్ అవుతున్నాం.
వర్షాల్లో అంటే నీళ్ళు వచ్చేది కొద్దిగా బాగానే, వర్షం ఉన్నా కూడా మాకు వ్యాపారం ఉండేది. కానీ ఇప్పుడు మరీ ఎక్కువ ఈ రోడ్డు వేసిన తర్వాత ఆ పక్క హైట్ అయిన తర్వాత ఈ పక్క నీళ్ళు నిలబడడం, ప్రజలు చాలా ఇబ్బంది పడడం, ఈ మురికి నీళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని మన నారాయణ గారు కూడా వచ్చి చూసిపోయారు. ఈ పక్క రోడ్డు వేస్తున్నారు, ఆ పక్క ఏదో కాలువ ఉంది, ఈ పక్క కాలువ ఉంది, గందరగోళంగా ఉంది. కానీ మాకు ముందు ఈ రోడ్డు వేస్తే కాలువ తర్వాత ఎప్పుడైనా వేసుకోనిండి. రోడ్డు వేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది అని మేము కోరుకుంటున్నాము. అంటే ఈ గత నలభై సంవత్సరాలుగా వ్యాపారాలు చేస్తున్నాం, కానీ నలభై సంవత్సరాలుగా మాకు ఈ సమస్య ఉత్పన్నం కాల. ఏంటంటే ఈ పైనుంచి నీళ్ళన్నీ వచ్చేది ఈ కాలువలో బ్లాక్ అయ్యేది.
అంటే ఎందువల్ల నలభై సంవత్సరాలుగా మీరు అన్నారు? అంటే ఈ సండే మార్కెట్ ఎస్టాబ్లిష్మెంట్ సుజాతరావు గారు కలెక్టర్గా ఉండేటప్పుడు జరిగింది.
అవును అవును
దాని తర్వాత ఈ సమస్య లేదా అప్పుడు?
అప్పుడు ఈ సమస్య మాకు లేదు. అంటే నీళ్ళు వచ్చేది కానీ ఫ్లోటింగ్ అయ్యి వెళ్ళిపోతూ ఉండేది. అంటే కాలువలు బాగా ఫ్లోటింగ్ ఉండింది, వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇక ఈ కాలువ వేసిన తర్వాత ఎక్కడెక్కడ నీళ్ళు చిన్న బజారు నుంచి వచ్చే నీళ్ళంతా ఇక్కడికే వస్తున్నాయి. కాలువలు పూడికి తీయడం దానివల్ల దానివల్ల ఈ సమస్య వస్తుంది. కానీ ఈ కాలువని ఇప్పుడు నారాయణ గారు వచ్చిన తర్వాత కొద్దిగా కాలువని పూడికలు తీసిన తర్వాత కొంచెం మెరుగ్గా ఉంది ఈ ఈసారి. ఇంత మునుపు అయితే మరీ దారుణంగా ఉంది, నాలుగైదేళ్ళుగా చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు పర్లేదు.
అంటే ఈసారి పూడిక తీసిన తర్వాత ఎంత సమయం లోపల నీళ్లు క్లియర్ అయినాయి
అంటే ఒక హాఫ్ డే పడుతుంది మాకు ఇక్కడి నుంచి నీళ్ళు పోవాలంటే మార్కెట్ల వరకు.
మొత్తంగా? ఓకే,
మా టౌన్లో అయితే కొద్దిగా త్వరగానే పోతున్నాయి, కొద్దిగా లేట్ అవుతుంది.
మన దగ్గర కొంచెం లేట్ అవుతుంది.
అంటే ఇక్కడ స్లోగా పోతుంది, మొత్తం నీళ్ళన్నీ ఇక్కడికే స్టోరేజ్ అవుతున్నాయి, ఈ బ్యాకప్ అవుతున్నాయి అన్నమాట. నీళ్ళు రిటర్న్ వస్తున్నాయి ఆ కాలువ నుంచి రిటర్న్ వచ్చేటికి ఆ నీళ్ళని ఫోర్స్ అంతా తగ్గిన తర్వాత ఈ నీళ్ళు తీసుకుంటుంది, అప్పుడు వెళ్తాయి, అప్పటి వరకు ఆగి ఉంటాయి.
ఓకే, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాయి. ఓకే, అప్పుడు వెళ్తాయి.
దానివల్ల ఆ సమస్య వస్తుంది మాకు.
సో రోడ్డుకు సంబంధించి పదహారు లక్షల నిధులు కేటాయించారు, శంకుస్థాపన కూడా చేశారు మంత్రి నారాయణ. ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము సంతోషంగానే ఫీల్ అవుతున్నాము. ఏంటంటే మాకు వ్యాపారాలు బాగా జరుగుతాయి కదా. ఈ నలభై సంవత్సరాలుగా జరిగిన వ్యాపారం కొద్దిగా బాగా డెవలప్మెంట్ అవుతుంది, రోడ్డు నీట్గా ఉంటుంది, ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా బాగా నీట్గా పోతారు. అంటే మురికి నీళ్ళలో పోకుండా బాగా వచ్చి వ్యాపారం చేస్తారు అని మా మా కోరిక కూడా. రోడ్డు వేయాలనేదే మా కోరిక.
సో తొందరలో కంప్లీట్ అయితే బాగుంటుంది,
తొందరగా మాకు పండగ ముందు అయితే మాకు పండగ వ్యాపారం చేసేదానికి బాగా అవకాశంగా ఉంటుంది.
బాగుంటుంది.
కానీ లేట్ చేసే కొద్దీ మాకు పండగ వ్యాపారానికి ఇబ్బంది ఉంది. మేము సంవత్సరం అంతా కాసుకుండేది ఈ పండగ కోసం. ఈ పండగ వ్యాపారం లేకపోతే మా బతుకులు రోడ్డే పడతాయి. ఏమంటే అప్పులన్నీ తెచ్చుంటాము, ఈ పండగకి తీర్చుకుంటాం.
ఆ వ్యాపారం చేసి ఆ పండగ కోసంగా కాసుకున్నాను. కాబట్టి దయచేసి అధికారులు స్పందించి మాకు ఈ పండగ లోపల ఈ రోడ్డు కంప్లీట్ చేస్తే, అది డిసెంబరు పదిహేనో తేదీ లోపల కంప్లీట్ చేస్తే
సో సంతోషమే కానీ డిసెంబర్ పదిహేను లోపల కంప్లీట్ కావాలంటారు, అంతేనా?
కంప్లీట్ కావాలి మా కోరిక. అది
ఓకే ఓకే మీరేమంటారండి?
అంతా ఒకటే సార్, సార్ చెప్పినట్టు ఒకటే.
మీరు మీరు మామూలుగా మీ వ్యాపారం ఎలా ఉండేది ఏంటి?
వాటర్ పోతే అందరూ ప్రాబ్లం ఉంది సార్. అంటే వచ్చే పోయే వాళ్ళు మనకి కస్టమర్లు మనం ఉండేదానికి కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది, నిలబడేదానికి కూడా మనకి దానికి ఇబ్బంది లేకుండా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మా దగ్గర వచ్చే కస్టమర్లు కూడా మీరు ఎట్ట వ్యాపారం చేస్తున్నారు నీళ్ళలో అంటున్నారు. ఏం చేస్తాం మేడం, యారో ఫార్టీ ఫైవ్ డేస్ మీరు చేస్తే చేసే సంగతులు మాకు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ పోయే వాళ్ళు మాకు ఇబ్బందిగా ఉంది, కస్టమర్లు వచ్చే వాళ్ళు కూడా మీరు నీళ్ళల్లో ఈ మురికిలు అట్టు ఏం చేస్తాం, మాకు అలవాటు అయిపోయింది మేడం, మేము ఏం చేసుకోలేక. మాకు ఏంటంటే తొందరగా రోడ్డు మాకు కావాలి, కంపల్సరీ కావాల్సింది.
దోమలు అవి ఎక్కువగా ఉంటాయి ఇక్కడ.
దోమలు ఉన్నాయి సార్, దోమలు ఎక్కువ, వాటర్ ఉంటే దోమలు వస్తున్నాయి. మీ అంగట్లో కొంచెం వాటర్లో కొంచెం వ్యాపారం మాకు తెలుస్తుంది సార్ బాధలు. దోమలు వాటర్ ఉంటే అసలు ఎందుకురా వ్యాపారం మాకే ఒకసారి ఇదైపోతున్నాయి, అంత మురికి నీళ్ళు దాంట్లో వచ్చేస్తున్నాయి. ఇంకా మురికి నీళ్ళు కలిసిపోతున్నాయి, డ్రైయింగ్ వాటర్ వాసన వచ్చేది.
ఓకే, మురికి నీళ్ళు ఇవి కలిసిపోతున్నాయి, డ్రైనేజ్ వాటర్. ఓకే,
కస్టమర్ ఒకసారి తిట్టాడు, మీ నీళ్ళలో ఎట్లా వ్యాపారం చేస్తున్నారా అనేసి. ఏం చేస్తాం మేడం, తప్పదు కదా, ఇంకా దీని బతుకు తీరదు మాది, ఇదే మా మా బతుకు తీరు, దీని వదులుకుని మనం ఏడికి పోలేము మేడం. దాని గురించి ఇంకేం తప్పదు, ఇంకా కంపల్సరీ చేసుకోవాలి, మనం చేయాలి కంపల్సరీ. మాకు కంపల్సరీ రోడ్డు కావాలి సార్, కంపల్సరీ. మాకు నారాయణ గారు మనం అడిగాం, దాన్ని చేస్తామని చెప్పి ఇంకా మాకు ఇబ్బందిగా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు పండగ టైంలో మనం వ్యాపారం చేసేదానికి ఈ పండగ మాకు సీ ఇప్పుడు ఇప్పుడు సీజన్ మనం వదులుకుంటే మనకి ఇప్పుడు ఆరు రోజులు మేము మూడు మాకు మాకు ఇబ్బంది కష్టాలు ఉన్నాయి. మా బాధలు మేము ఎవరు చెప్పుకోలేక ఇంకా అప్పులు పోయి తెచ్చుకున్నాం కదా.
తప్పకుండా తప్పకుండా మంత్రి నారాయణ గారు ఈ వీడియో చూస్తారు. సో తొందరగా కంప్లీట్ చేసేటువంటి అవకాశం.
దానికోసం మేము కూడా మేము మేము కూడా దానికోసం ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మాకు మాకు వ్యాపారం చేస్తాం, మనకి ఇరవై నాలుగు మనకు వచ్చిన ఓనర్లకు వచ్చినాక మనం మా బాధ మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు అయిపోయిందంటే దోమలు లోపలికి వచ్చి దోమలు కొడుతున్నాయి, దోమలు కూడా కొడతా ఉన్నాయి. దానికోసం మన ఇబ్బంది చాలా ఉన్నాయి. దానికి సమస్య ఉందంటే సమస్య ఉంది మన అంగట్లో, ఎందుకంటే లేదని మనం చెప్పట్లేదు. అంటే మన సమస్య ఉంది కాబట్టి మనం చేస్తున్నాం. మాకు వచ్చే కస్టమర్లు తిడుతున్నారు మమ్మల్ని, మీరు ఎట్లా వ్యాపారం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, మీకు తెలియట్లేదు అంటున్నారు. ఏం చేస్తున్నాం మేడం, తప్పదు, వాన వచ్చినా ఇబ్బందులు పడాల్సిందే. ఆ నీళ్ళల్లో మాకు కూడా ఉన్నాయని కూడా వాసన ఎక్కువ వస్తుంది.
మీరు మీరు ఎప్పుడన్నా ఫేస్ చేశారా ఇటువంటి ఇబ్బందులు, కస్టమర్ నుంచి తిట్టడం అట్లా?
మేము అటువంటివి లేదు, మేము అటువంటి కస్టమర్కి ఆ ప్రాబ్లం లేదు.
కాబట్టి కస్టమర్ ఏం ప్రాబ్లం లేదు
కస్టమరు తిట్టడము, గట్టి గొడవ పడడం లాంటివి ఏమన్నా చూసారా?
అన్న, ఏం లేదు సార్. ఏం
కదా ఈ మురికి నీళ్ళలో పోవడం తిట్టుకుంటూ పోతున్నారు.
అట్ట కాదులే, మీరేదో పరిష్కారం చేసుకోవచ్చు కదా.
మురుగు నీళ్ళు
మురికి నీళ్ళు
మురికి నీళ్ళు పోవడం
పరిష్కారం చేసుకో.
పరిష్కారం ఇంకేం లేదు. ఇంకా
పరిష్కారం చేయండి. ఈ మురికి నీళ్ళలో మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటంటే వాళ్ళు పైకి ఎత్తుకొని చాలా ఇబ్బంది పడుతూ మోకాళ్ళు
అవును, చీరలు తడిసిపోతాయి కాబట్టి
పోయేదానికి పోయేదానికి కూడా బాధపడుతున్నాం.
తడిచిపోతాయి అనేసి చాలా బాధపడుతున్నారు.
జెంట్స్ అయితే సరే ప్యాంట్ పైకి చేస్తారు, లేడీస్ ఏం చేస్తారు, చేయలేరు.
పైకి ఎత్తుకొని మర్చుకొని చాలా లేట్ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి త్వర ఎంత త్వరగా పూర్తి చేయగలిగితే అంత మంచిదని నేను కోరుకుంటున్నాను.
అందరూ.
మార్కెట్ తరఫున.
ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు ఒక సైడు రోడ్డు వేసినారు కాబట్టి ఇంకో సైడ్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ట్రాఫిక్ కానీ, మున్సిపల్ కానీ, వాటర్ కానీ నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాము. ఆ రోడ్డు కానీ వేస్తే మేము ఫుల్ క్లియర్గా హ్యాపీగా ఫీల్ అవుతాం అనేది మా ఇది.
రైట్, ఆ వైపు కూడా వెళ్దాము, ఆ వైపు కూడా చూద్దాం. ప్రధానంగా ఏంటంటే ఈ వైపు గతంలో వైసీపీ గవర్నమెంట్లో అనిల్ కుమార్ యాదవ్ ఉండేటప్పుడు ఈ రోడ్డు అయితే వేయడం జరిగింది. దాంతో ఆ పక్క వైపు ఏదైతే రోడ్డు ఉందో అది డౌన్ అయిపోయి నీళ్లు చెరువును తలపించేది. అటు ఈ రోడ్డు దాటిన తర్వాత కూడా అక్కడి నుంచి లోపలికి వచ్చేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో మోకాళ్ళ లోతు వరకు నీళ్లు ఉంటాయన్నమాట. వర్షాకాలంలో ఒక చెరువులాగా ఉంటుంది. ఇంకొక సమస్య ఏంటంటే ఇక్కడ ఈ కార్నర్ ఏదైతే ఉందో కార్నర్లో బయట నుంచి తీసుకొచ్చినటువంటి చెత్త చెదారాలు, హాస్పిటల్కి సంబంధించి సూదులు, ఇంజక్షన్లు యాక్చువల్గా అయితే అక్కడ వేయకూడదు, కానీ అవన్నీ కూడా తీసుకొచ్చి వేసేస్తారు. వర్షంలో ఒకవేళ అది కానీ అంటే చెప్పులు లేకుండా చాలామంది నడుస్తుంటారు, చెప్పులు తడిసిపోతాయని, అలాంటి వాళ్ళకు గుచ్చుకుంటే పరిస్థితి ఏంటి? సో మరొక వ్యాపారి ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేశారు మీ పర్సనల్గా?
మా పర్సనల్ అయితే లేడీస్ అయితే బాగా ఇబ్బంది. ఇక్కడ పోయే వాళ్ళంతా అక్కడ అక్కడ పోగానే ఇక్కడ దాకా వచ్చేస్తుంది వాళ్ళకి నీళ్ళు. లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు, దాని పైనుంచి ఎక్కిపోవాల్సి వస్తుంది. అప్పుడు షాప్ తీసేస్తే వాళ్ళు ఇక్కడి నుంచి అమ్మ దేనికమ్మ పోయేది, కింద నుంచే రోడ్డు కింద ఉంది కదా అంటే, లేదునా వాటర్ ఉన్నాయి కదా అంటే మీరు అక్కడే పోవాలా. అది కాకుండా అక్కడ ఉండే వాటర్ రిటర్న్ వచ్చేస్తుంది. మెయిన్ ఆడ రోడ్డు వేసిన తర్వాత ఆడ వచ్చే వాటర్ మొత్తం రిటర్న్ వచ్చేస్తున్నాయి, ఇక్కడ స్టాక్ అయిపోతుంది. ప్లస్ డ్రైనేజ్ వాటర్స్ రెండు కలిసిపోతున్నాయి, వర్ష నీళ్ళు డ్రైనేజ్ నీళ్ళు రెండు కలిసిపోతున్నాయి. నైట్ అయితే దోమలు ఎక్కువ. అదే కాకుండా లే అంటే ఇక్కడ హాస్పిటల్లో ఉండే నర్సు వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంది. అది కాకుండా అంబులెన్స్ బండి ఒక్కడి పోవటం కదా, పోతే నీళ్ళు ఇక్కడ వచ్చేసి లోపలికి వచ్చేస్తున్నాయి.
ఓకే. ఓహో, అంబులెన్స్ ఇటు నుంచి వెళ్తే మీకు నీళ్ళు వచ్చేస్తాయి లోపల,
అంబులెన్స్ ఇటు నుంచి వచ్చేస్తే నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయి. ఇక్కడైనా ఒకరు అప్పు ఉన్నాయి, అక్కడ పోతే లోతు, ఇంకా లోతు లోపలికి వెళ్ళిపోతున్నాయి.
ఇంకా లోతు ఉంటుంది ముందు. ఓకే,
లాస్ట్ టైం ఈ వర్షానికే లాస్ట్ టైం కింద మొత్తం ఒక పదివేల సరకు పోయి ఉంటుంది, పోయింది పదివేల సరకు పోయింది నీళ్ళలో పోయి.
పోయింది, పదివేల సరుకు పోయింది.
అంటే కారు వచ్చి ఫాస్ట్గా వచ్చి రావడంతో లోపల నీళ్ళు వచ్చేసి కింద ఉండే స్టాక్ మొత్తం తడిసిపోయింది.
ఓకే ఓకే, వాళ్ళు మనం ఏం చెప్పలేము.
వాళ్ళని ఏం చెప్పలేము, కారు వాళ్ళని ఆపితే మీకేంది అన్నీ వస్తున్నారు. వాళ్ళని ఆపితే ఇది రోడ్డు అయ్యా మేము వెళ్తున్నాం అంటున్నారు. అదే రోడ్డు వేస్తే మాకు ఎంతో బాగుంటుంది. మొన్న సార్ నారాయణ సార్ కూడా వచ్చారు, కమిషనర్ గారు కూడా వచ్చి చెప్పారు. ఆయన కూడా వచ్చి కూడా సరే మేము వేస్తాం రోడ్డు ఖచ్చితంగా వేస్తాం అన్నారు.
అవును, కమిషనర్
అదే నమ్మకంతో మేము ఉన్నాం. నారాయణ సార్కి ఈ వీడియో ఇంకోసారి చూడాలా, చూసి ఆయన ఇంకా త్వరగా స్పందన చేయాలా.
తొందరగా చేయాలా? ఓకే,
డిసెంబర్ పదిహేను లోపల చేస్తే మాకు అందరికీ సంతోషం.
రైట్. సో మొత్తానికి తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సండే మార్కెట్ సంబంధించి ఇక్కడ ఉండేటువంటి వ్యాపారులందరూ కూడా ఏదైతే రోడ్డు శాంక్షన్ అయిందో దీంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పనులు మొదలుపెట్టి, అంటే శంకుస్థాపన అయితే జరిగిపోయింది కాబట్టి పనులు తొందరగా మొదలుపెట్టి డిసెంబర్ పదిహేను లోపల క్లోజ్ చేస్తే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ కావచ్చు, దాని తర్వాత సంక్రాంతి పండుగలు కావచ్చు, తమైతే వ్యాపారాలు చేసుకునేటువంటి అవకాశం ఉంది. సరుకంతా కూడా అప్పుడే తీసుకొస్తారు కాబట్టి ఆ టైంకి రోడ్డు క్లియర్ అయితే బాగుంటుందని తమ వైపు నుంచి మంత్రి నారాయణ గారికి విన్నవిస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sas tv nellore.